ఒకరోజు ఒక అమ్మాయి తన లవర్ని, ఒక్కసారి ఊహించు, నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే నువ్వేం చేస్తావు అని అడిగింది. ఆ అబ్బాయి తలదించుకుని నిన్ను మర్చిపోతాను అని చెప్పాడు. ఆ మాట విన్న ఆ అమ్మాయి ఒక్కసారిగా కంగారు పడింది. గుండెల్లో ఏదో కలుక్కుమన్నట్లు అనిపించింది. కోపంతో తల తిప్పి మరొక వైపు తిరిగి కూర్చుంది. ఆ సమయంలో ఆ అబ్బాయి, రమ్య ఏంటి కోపమా? అయితే విను, నేను నిన్ను మర్చిపోవటానికి ముందుగానే నువ్వు నన్ను మర్చిపోతావు అన్నాడు. ఆ అమ్మాయి ఆశ్చర్యంతో అదెలా సాధ్యమవుతుంది అని అడిగింది. ఆ అబ్బాయి, ఆ రోజు నీ పెళ్లి రోజు, చుట్టూ బంధువుల సందడి, కొత్త బట్టలు, నీ ఫ్రెండ్స్ అందరూ నిన్ను ఆట పట్టిస్తుంటారు. నువ్వు ఆ హంగామాలో బిజీ అయిపోతావు. నన్ను గుర్తు చేసుకోవాలన్నా కూడా ఆ పరిస్థితుల్లో నీకు కుదరదు. మరోవైపు నేను నీ పెళ్లి వార్త విని ఎక్కడో ఓ మూలన నా ఫ్రెండ్స్తో ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటాను. ఎక్కడో లోపల గుండెల్లో నిన్ను కోల్పోయిన బాధ నన్ను వేధిస్తుంది. నీ జ్ఞాపకాలను తలుచుకుంటూ పెద్దగా ఏడ్చేస్తాను. పెళ్లి తర్వాత నీవు కొత్త జీవితంలోకి అడుగు పెడతావు. కొత్త బాధ్యతలు, భర్త, కుటుంబం, ఇంకెన్నో మార్పులు. దాంతో నన్ను గుర్తు చేసుకోవడం అసాధ్యమే. అయితే ఎప్పుడైనా ఏదైనా చిన్న సందర్భంలో నీ భర్త చెయ్యి పట్టుకున్నప్పుడు లేదా అతని బైక్ వెనుక కూర్చున్నప్పుడు ఓ చిన్ని క్షణాన నన్ను గుర్తు చేసుకుంటావేమో. కానీ నేను నా జీవితంలో అన్నీ కోల్పోయినట్లే అనిపిస్తుంది. నా ఫ్రెండ్స్ కూడా చెప్తాను, అరే ప్రేమించొద్దురా, ప్రేమిస్తే ఒంటరితనమే మిగిలిపోతుంది, దయచేసి ఎవరినీ ప్రేమించవద్దని. ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. నీ కొత్త జీవితంలో నువ్వు బిజీ అవుతావు. నేను బహుశా నిన్ను మర్చిపోవడానికి ఏదో ఒక పనిలో బిజీ అవుతాను. ఒక్కోసారి పార్కులో ఎవరైనా జంటను చూస్తే మనిద్దరం కలిసి తిరిగిన రోజులు జ్ఞాపకం వస్తాయి. కానీ బాధైతే ఉండదు అని చెప్తుండగానే ఇంతవరకు వింటున్న ఆ అమ్మాయి కళ్ళలో కన్నీళ్లు తెచ్చుకుంది. ఇద్దరూ ఏం మాట్లాడకుండా ఒకరినొకరు చూస్తూ కూర్చున్నారు. ఆ అమ్మాయి ప్రేమతో, ఏంటి ఇంతటితో అన్నీ అయిపోయినట్లేనా అని అడిగింది. ఆ కుర్రాడు చిన్నగా నవ్వుతూ, లేదు లేదు, ఏదో ఒకరోజు రాత్రి నువ్వు నీ భర్తపై కోపంగా ఉంటావు. ఆ కోపంలో నీకు నిద్ర పట్టదు. ఇటువైపు నేను నా భార్యపై విసుగు చెంది ఉంటాను. నాకు కూడా నిద్ర పట్టదు. ఆ రాత్రి ఈ ప్రపంచం మొత్తం నిద్రపోతూ ఉంటుంది. కానీ మనిద్దరం మాత్రం మేల్కొని ఉంటాం. ఇద్దరం విడిగా, కానీ ఒకే సమయంలో. ఆ రాత్రి మన మనసుల్లో, మన హృదయాల్లో మన గతం తలుక్కున మెరుస్తుంది. అది మన ఇద్దరికి మాత్రమే తెలుసు, లేదా ఆ భగవంతుడికి కూడా. ప్రేమ ఎప్పుడు ఒక ముగింపు కాదు, అది ఒక జ్ఞాపకం. మనిషిని మారుస్తుంది, ఎదురు చూస్తూ ఉంచుతుంది, కానీ ఎప్పటికీ పూర్తిగా వదిలిపోదు. ప్రేమికులందరికీ ఈ వీడియో అంకితం.